కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ని విజయవాడలోని తన నివాసంలో పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన్ని పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. న్యాయమూర్తి ఇద్దరి సోదరులకు నవంబర్ పదమూడు వరకు రిమాండ్ విధించారు. వైద్య పరీక్షలు చేసి తొలుత విజయవాడ జైలుకు తరలించారు. తాజాగా అక్కడి నుంచి సోమవారం రాత్రి నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, MLC పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలు నెల్లూరు కేంద్ర కారాగారానికి చేరుకుని జోగి రమేష్ ని పరామర్శించారు. ధైర్యంగా ఉండాలని జోగి రమేష్ కి వారు తెలియజేశారు. అనంతరం కాకాని, పర్వతరెడ్డి మీడియాతో మాట్లాడారు. జోగి రమేష్ ది అక్రమ అరెస్ట్ అని ఖండించారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. కూటమి అక్రమ కేసులకి కార్యకర్తలు ఎవరూ భయపడవద్దని, ధైర్యంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
Sir sir Krishna sir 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 మీరు సార్ సార్ ఒక్క నిమిషం సైడ్ వచ్చారా సార్? సార్ ఎస్ఐ గారు, కొద్ది సైడ్ వచ్చాను సార్. సార్ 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 ఎస్ఐ గారు, సార్ ఎస్ఐ గారు,
ఏమవుతుంది? ఏం కొంపలు మునిగిపోయినా?
సార్ ఎస్ఐ గారు, సార్ సార్
ధైర్యంగా ఉండి ఏం భయపడద్దు. మనందరూ జోగి వెంట మేమంతా ఉన్నాం.
సార్ ఒక్కరోజు సైడ్ వచ్చాను సార్. తీసుకుంటే రెండు నిమిషాలు.
మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జోగి రమేష్ గారిని అన్యాయంగా నకిలీ మద్యం కేసులో ఇరికించి ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించడం జరిగింది. నిజంగా ఈరోజు ప్రజలు ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడికి వ్యక్తిగత కోపం, వ్యక్తిగత ద్వేషం జోగి రమేష్ మీద ఉండి ఉండవచ్చు. కారణం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు దూషించినప్పుడు ప్రశ్నించడానికి వెళ్ళినటువంటి వ్యక్తి, దానిని తను సానుభూతి కోసం తన ఇంటి మీద దాడికి పాల్పడ్డారని చెప్పి చెప్పి చంద్రబాబు, చంద్రబాబుతో పాటు పచ్చ మీడియా ఆ రోజు అనేక రకాలైనటువంటి ప్రచారాలు చేసినటువంటిది. దుష్ప్రచారం చేయడంలో చంద్రబాబు దిట్ట. అందులో భాగంగా ఆ రోజు ఆ విధంగా ప్రచారం చేసి సానుభూతి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉన్నారా అన్నట్టుగా ఈరోజు ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద కేసులు పెడుతూ, అందులో భాగంగా ఈరోజు జోగి రమేష్ని కూడా సంబంధం లేనటువంటి కేసులో ఈరోజు ముద్దాయం చేసి జైలుకి తరలించడం జరిగింది. చంద్రబాబు ఏ వ్యక్తికైతే తంబళ్లపల్లి నియోజకవర్గంలో బీఫామ్ ఇచ్చాడో ఆ వ్యక్తి ముద్దాయని తేలిన తర్వాత ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి ఆ వ్యక్తి నోరు తెరిస్తే చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు గుట్టు రట్టు అవుతుంది కాబట్టి వాళ్ళని ఇతర దేశాల్లో దాచేసి జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఏమీ లేకుండా నోటి మాటలతో ఒక వీడియో విడుదల చేసి ఆ వీడియో ఆధారంగా ఈరోజు జోగి రమేష్ని అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఆ రోజు నుంచి చెప్పాడు పాపం రమేష్, ఏమని చెప్పాడంటే నాకు సంబంధం లేదు, దానికి నేను దేనికైనా సిద్ధం, మీరొచ్చి ప్రమాణం చేస్తారా, నన్ను ప్రమాణం చేయమంటారా అంటే చంద్రబాబు కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు కూడా చెల్లించినటువంటి పరిస్థితి లేదు. అటువంటి నేపథ్యంలో మీరు ఊరకున్నా నా మీద మీరు నోపిన మోపినటువంటి అభాండానికి నేను ప్రమాణం చేస్తానని చెప్పి చెప్పి దుర్గామాత దగ్గర ప్రమాణం చేయడం జరిగింది కుటుంబ సభ్యులందరితో కలిసి వెళ్ళి. దాని తర్వాత ఈ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసి ఎవరికైతే కక్ష తీర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరినీ నిందితులుగా చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు దాని మీద కూడా హైకోర్టుకు వెళ్ళి సిబిఐ చేత విచారణ చేయించండి, వాస్తవాలు నిగ్గు బయట తేల్చండి అని చెప్పి చెప్పారు. ఈరోజు ఆ కుటుంబ సభ్యులు చెప్పారు, మేము ఏ టెస్ట్కైనా సరే లై డిటెక్టర్ టెస్ట్ కూడా సిద్ధంగా ఉన్నాం, కాబట్టి మీరు ఎటువంటి పరీక్షలు చేసినా మాకు ఇబ్బంది లేదు, మా మీద ఈ నింద మోపకండి అంటే ఈరోజు వాటన్నిటిని పక్కన పెట్టి ఏదో ఒక విధంగా రమేష్ అనేటువంటి వ్యక్తిని మీరు అరెస్ట్ చేయాలనేటువంటిది మీ లక్ష్యం కాబట్టి దానికి సంబంధించి ఏ విధంగా అరెస్ట్ చేయాలనేటువంటి దానికి ఒక స్క్రిప్ట్ తయారు చేసి జనార్దన్ రావుని మీ అధీనంలో ఉంచుకొని ఆయనకు రాచమర్యాదలు చేసి ఆయన నేరుగా ఎయిర్పోర్ట్కి వస్తే ఎయిర్పోర్ట్ నుంచి ఆయన తీసుకెళ్ళి మీ స్వాధీనంలో పెట్టుకుని మీరు ఆయనకు ఒక స్క్రిప్ట్ తయారు చేసి ఇస్తే దాన్ని చదివితే దాన్ని వీడియో రికార్డ్ చేసి ఈరోజు విడుదల చేసి ప్రజలందరిలో కూడా జోగి రమేష్ అనేటువంటి వాడు ముద్దాయి అని చెప్పి చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ కంటే ఈ మురికి, ఈ మకిలి ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీకి అంటుకున్నది. మొలకల చెరువులో జరిగినటువంటి సంఘటనతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు నకిలీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్నారు అని చెప్పి చెప్పినని ఈరోజు ప్రజలందరూ ఈ సమాజం అంతా కూడా గుర్తించింది. కాబట్టి దాని నుంచి ఏ విధంగా బయటపడాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండించాలనేటువంటిది ఒకటవ, ఇది ఒక మొదటి ప్లాను. రెండోది మీకున్నటువంటి కక్ష సాధింపులో జోగి రమేష్ని చేర్చాలనేటువంటిది రెండోది. ఆ విధంగా ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా బాధపడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి అన్యాయం ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు జరగనటువంటి పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు గుర్తుంచుకోవాల్సింది ఈరోజు ప్రజల్లో ఏ విధంగా ఉంది అంటే, అన్యాయంగా అక్రమంగా అక్రమమైనటువంటి కేసులో జోగి రమేష్ని ఇరికించారనేటువంటి బాధ ఉంది. ఈరోజు మేము నాతో పాటు సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను కలిసాం. ధైర్యంగా ఉన్నాడు, ఏమీ జోగి రమేష్ చెక్కు చెదరలేదు. కాబట్టి ఇటువంటి వాటిని ఎదుర్కోవడానికి మానసికంగా శారీరకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు అక్కడ నుంచి ఇబ్బందులు పెడుతూ ఒక డొక్కు జీబులో తీసుకొచ్చి ఈరోజు అంటే ఒక పైశాచికమైనటువంటి ఆనందం పొందాలనేటువంటి ఆలోచన తప్ప ఈరోజు ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఇక్కడికి తీసుకురావడం, ఏదో ఉగ్రవాది వచ్చినట్టుగా మేమందరం ఏదో ఆయన్ని పాపం బలవంతంగా ఏదన్నా హెలికాప్టర్లు ఎక్కించుకొని ఎగరేసుకొని పోతాం అన్నట్టుగా జిల్లాలో ఈ ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి సీఐలు, ఎస్ఐలు, పోలీసులు అందరూ లాఠీలు పట్టుకొని తీసుకొచ్చి నిలబడ్డం, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే మీరు చేసేది ఏమైనా సరే ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఏదో దడ పుట్టించాలా, వాళ్ళని భయపెట్టాలనేటువంటి ఆలోచన లక్ష్యంతో పనిచేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి వాటికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసేటువంటి పార్టీ. చంద్రబాబు నాయుడు లాగా ఒక పిరికి వాడి చేతిలో, ఒక పిరికి నాయకుడి చేతిలో పనిచేసేటువంటి పార్టీ కాదు. అధికారం ఉంటేనే చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి, లోకేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి. అధికారం లేకపోతే కేర్ ఆఫ్ హైదరాబాద్, ఈసారి కేర్ ఆఫ్ యునైటెడ్ అరబిక్ ఎమిరేట్సా, కేర్ ఆఫ్ ఆస్ట్రేలియానా, కేర్ ఆఫ్ సింగపూర్ అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి అటువంటి పరిస్థితిలో ఉండేటువంటి మీరు ఈరోజు రమేష్ లాంటి వ్యక్తిని ఈరోజు పాపం అందరూ ఈ సమాజంలో ప్రతి ఒక్కరు ఎవరిని అడగండి, నేను అడుగుతున్నా సిడ్నీ పోలీసుల్ని, మీ అంతరాత్మను మీరు అడగండి. మీ అంతరాత్మను మీరు అడిగితే అతను దోష నిర్దోష అనేటువంటి తెలియటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి నేపథ్యంలో ఈరోజు అరెస్ట్ చేయడం అన్యాయం. ఈ అక్రమ అరెస్టుని ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అన్నీ కూడా ఈరోజు ఏ ఊరినైతే మీరు అరెస్ట్ చేస్తున్నారో జోగి రమేష్ని, జోగి రమేష్ తమ్ముడిని, రాముని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా వాళ్ళ వెంట ఉంటాం. ఎప్పుడు కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మా నాయకులు మనోధైర్యంతో ఎదుర్కోవడానికి కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం మొత్తం వాళ్ళకి సిద్ధంగా వాళ్ళకి అండదండలు అందిస్తాం, వాళ్ళకి తోడుగా నిలుస్తాం, సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తాం, వాళ్ళలో ధైర్యాన్ని నింపుతామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పాపం ఈరోజు మన వ్యక్తిని, మన కుటుంబంలో ఉండేటువంటి వాడిని ఒకటిని అరెస్ట్ చేశారు అని చెప్పి చెప్తే తెలిసి తెలియనంతగానే ఎవరికి తెలియకుండా ఈరోజు రహస్యంగా జోగి రమేష్ని తరలిస్తున్నటువంటి వార్త తెలుసుకుని మేము ఇక్కడ బయలుదేరుస్తుంటే నేను సోదరుడు చంద్రశేఖర్ రెడ్డితో పాటు ఈరోజు దానికి సంబంధించినటువంటి వెంకటశేషయ్య ముందుగానే వచ్చి ఇక్కడ నిలబడ్డాడు, మాజీ జడ్పీటీసీ సభ్యులు. ఈరోజు వందలాది మంది కార్యకర్తలు తరలొచ్చి ఆవేదన వెలిబుచ్చారు. వాళ్ళందరినీ కూడా నిర్బంధించడం, నిరోధించడం, కనీసం చూడడానికి కూడా వీల్లేదన్నట్టుగా ఏదో మనం బ్రిటిష్ పాలనలో ఉన్నామా, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ప్రజాస్వామ్య పాలనలో ఉన్నామా కూడా ఆంధ్ర రాష్ట్రంలో అర్థం కానటువంటి దుస్థితిలో ఉన్నాం. అటువంటి నేపథ్యంలో ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానాలు చంద్రబాబు నాయుడు ఒకటే గుర్తుంచుకోవాలి, ఆకాశం మీద ఉమ్మేస్తే తిరిగి నీ ముఖం మీద పడుతుంది అనేటువంటి విషయాన్ని గమనిస్తే మంచిదని చెప్పి చెప్పి ఈ సందర్భంగా హితవు చెప్తూ, రాబోయేటువంటి రోజుల్లో మీ పైశాచిక ఆనందానికి భగవంతుడున్నాడు, ప్రజలున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. తప్పనిసరిగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాని పర్యవసానమే చంద్రబాబు నాయుడు కాలు పెట్టినప్పటి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు పాదం కరువు పాదం అని చెప్పి చెప్పి రైతులు అంటారు. కరువు పాదం కాకుండా అరిష్ట పాదంగా కూడా మారింది. ఈరోజు వందలాది మంది చనిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రజలకు భద్రత లేదు, భక్తులకు భద్రత లేదు, వాళ్ళ గురించి పట్టించుకునేటువంటిది లేదు. పోలీస్ అంతా అక్రమ అరెస్టులు, ఇటువంటి వాళ్ళని తీసుకురావడం, వీళ్ళ కోసం ఎవరన్నా వస్తే వాళ్ళని నిరోధించడానికి పోలీసులను వాడుకుంటున్నారు తప్ప శాంతి భద్రతల కోసమో, ప్రజల రక్షణ కోసమో, ప్రజల మాన ప్రాణాలను కాపాడుకోవడానికే ఈ పోలీసు వ్యవస్థ పనిచేసేటువంటి పరిస్థితులు లేదు. ఈరోజు పూర్తిగా మేము ప్రభుత్వానికి దాసోహం అన్నట్టుగా తయారై ఈరోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళకు కొమ్ము కాస్తూ, వాళ్ళ చుట్టూ తిరుగుతూ, వాళ్ళకు భద్రత కల్పిస్తూ, వాళ్ళు చెప్పినటువంటి వ్యక్తుల మీద దాడులు చేస్తూ, వాళ్ళు చెప్పినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేస్తూ, వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెట్టడానికి తప్ప ఈరోజు ఇంత దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయంటే ఇది పోలీసు వైఫల్యం, శాంతి భద్రతల వైఫల్యం. వాటన్నిటిని గాలికి వదిలే చంద్రబాబు కక్ష సాధింపులకే పాల్పడుతున్నాడు. ఏది ఏమైనా సరే ఈరోజు జోగి రమేష్కి సంబంధించినటువంటి అరెస్టుని ఖండిస్తున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా తోడుగా నిలిచి అండదండలు అందించి ధైర్యంగా ముందుకు వెళ్ళేటువంటి విధంగా ఈరోజు రేపు జరిగేటువంటి రోజుల్లో తప్పనిసరిగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. న్యాయస్థానం నుంచి కడిగిన ముత్యంలాగా జోగి రమేష్ బయటకు వస్తాడు. నేను ఛాలెంజ్ విసురుతున్నా ఈ పోలీసులకి, మీరు కేవలం ఈరోజు ఏదో ఉంది కదా అని చెప్పి చెప్పి మీ కక్ష సాధింపు కోసం మీరు పెట్టడం కాకుండా సాక్ష్యాధారాలు అనేటువంటివి కోర్టు ముందు పెట్టగలిగేటువంటి దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వానికి, పోలీసు వ్యవస్థకి ఉందా అని చెప్పి చెప్పి ప్రశ్నిస్తూ ఈరోజు సోదరుడు జోగి రమేష్ గారి అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ.
కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలందరి అభిప్రాయం ఏంటంటే అత్యంత దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ఉన్న ఇటువంటి దుష్పరిపాలనని ఎప్పుడు కూడా చూడలేని మీరు చూస్తా ఉన్నారు. ఈరోజు జోగి రమేష్ గారి ఇష్యూ కానీ, అంతకుముందు కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో ప్రారంభమైనటువంటి ఈ అక్రమ అరెస్టుల విషయంలో సంబంధం లేనటువంటి కేసులు ఎక్కడైనా కూడా, ఇప్పుడు జోగి రమేష్ గారి విషయానికి వచ్చేటప్పటికి ఎక్కడైతే తంబళ్ళపల్లిలో ఒక ఈ లిక్కర్, చీప్ లిక్కర్ తయారు చేసి సుమారుగా పది రూపాయలకు ఒక బాటిల్ని తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ పది రూపాయలతో అవుతుంది. దాన్ని తీసుకొని వచ్చి ప్రజల మీద కొన్ని వేల బాటిల్స్ని వాటన్నిటి కూడా అమ్మి ఎంతోమంది ప్రాణాలను హరించినటువంటి ఆ చీప్ లిక్కర్ సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పక్కాగా తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ పోటీ చేసినటువంటి వ్యక్తులు వాటిని ప్రారంభించి వాటిని రన్ చేస్తా వాటన్నిటిని కూడా బెల్ట్ షాపులకి తరలిస్తున్నటువంటి అంతా కూడా కళ్ళ ముందు కనిపించిన తర్వాత దాన్ని కడిగేసుకోవడానికి ఎవరెవరైతే వాళ్ళకి నోటెడ్గా ఉన్నారు, వైఎస్ఆర్సీపీలో గతంలో ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో అటువంటి వాళ్ళందరినీ ఏదో ఒక కేసులు ఇరికించే క్రమంలో జోగి రమేష్ గారు దీని వెనకాల ఉండి డబ్బులు వాళ్ళకి ఇచ్చి చేయించుంటాడని చెప్పి జోగి రమేష్ గారిని ఇన్వాల్వ్ చేసి ఆయన దగ్గర ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్, స్టేట్మెంట్ అంటే ఒక వీడియో తీసుకొని దాని ద్వారా ఈరోజు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేస్తా ఉంటే అసలు అటు అనిపిస్తుంది వీళ్ళు కనుక అరెస్ట్ చేయాలన్న ఆలోచన కనుకుంటే అసలు ఏ విధమైనటువంటి సంబంధం లేని కేసెస్లో, వాళ్ళ ఇష్యూస్లో, వాళ్ళు చేసినటువంటి అక్రమాల్లో, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, అన్యాయాల్లో తీసుకొని వచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళని కూడా ఎక్కడో ఒక దగ్గర దాంట్లో ఇరికిచ్చేసి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద తోసేసేదానికి ఈరోజు ప్రయత్నిస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ కొంచెమైనా కూడా సిగ్గుండాలి. అంటే ఈరోజు ఇంత చేస్తా ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలకి జనాలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఏదైతే అధికారం ఇంకా వాళ్ళకి మూడు సంవత్సరాలు ఉన్నా కూడా వారి మీద చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ఈరోజు వేలాదిగా జనం ముందుకు వస్తా ఉన్నా కూడా ఈ రోజు కూడా సిగ్గు తెచ్చుకోకుండా ఇంకా కూడా వైఎస్ఆర్సీపీని బెదిరించాలా, భయపెట్టాలా, నాయకులందరినీ తీసుకెళ్లి జైలులో పెట్టాలంటే ఎవడు భయపెడతారు? ఒకసారి రెండుసార్లు చూస్తే ఏదైనా కూడా ఆలోచిస్తారు, భయపెడతారు. అంతేగాని మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, మీరు చేస్తున్నటువంటి బెదిరింపుల వల్ల ఆగిపోతాయని మీరు అనుకుంటే మీ భ్రమానని మీరు అనుకోవాలా. తప్పకుండా కూడా ఒకటైతే అర్థమవుతా ఉంది, ఏ విధంగా మీరు ఈరోజు అన్యాయంగా అక్రమంగా వెళ్తా ఉన్నారు, ఎన్ని అన్యాయాలు అక్రమాలు చేస్తా ఉన్నారు, మీరెవ్వరు కూడా రేపొద్దున తప్పించుకునే పరిస్థితి కూడా ఉండదు. ఈ రోజు అన్నది గడిచిపోదు. రేపొద్దున తప్పకుండా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. తప్పకుండా ఒక మంచి పరిపాలన అందించే క్రమంలో ఈ రోజు ఎవరైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పక్కాగా ఆయన చేసినటువంటి సుమారుగా మూడు వందల ముప్పై కోట్లు ఎలాంటి టెండర్లు లేకుండా స్కిల్ డెవలప్మెంట్ పేరుతో చేసినటువంటి ద్రోహాన్ని క్లియర్గా ఎవిడెన్సెస్ సహా తీసుకొని అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు కూడా రోడ్డు మీద పడుకొని ఒక తండ్రిని అరెస్ట్ చేస్తే ఒక కొడుకు బాధ ఎలా ఉంటుందని చెప్పి గుండెలు బాదుకొని లోకేష్ గారు మాట్లాడినారు.
ఉండండి, టైం లేనట్టు.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే రోడ్డుకు అడ్డం పడుకున్నారు చంద్రబాబు నాయుడు. అట్లాంటి వాళ్ళే కదా అందరూ కూడా. ఆ రోజు గోవర్ధన్ రెడ్డి గారు కానీ, ఈరోజు జోగి రమేష్ గారు కానీ, మధ్యలో అనేక మందిని, వల్లభనేని వంశీ గారిని కానీ, ఇట్లా అనేక మందిని మీరు అరెస్ట్ చేస్తూ ఉన్నారే, వారందరికీ పిల్లలు లేరా? ఆ పిల్లలు బాధపడరా? మీకు ఒక్కరికే తండ్రి ఉన్నట్ట? క్లియర్గా మీరు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఆ రోజు ఎలాంటి అప్రూవల్స్ లేకుండా మీరు విత్డ్రా చేసి ఆ మూడు వందల ముప్పై కోట్లు వాటన్నిటిని కూడా సూట్ కేస్ కంపెనీలోకి మీరు డైవర్ట్ చేసినట్టుగా క్లియర్గా ఎవిడెన్సెస్ సహా ఏ అకౌంట్లకి వెళ్ళినాయో కూడా క్లియర్గా ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే మీరు గుండెలు బాదుకొని ప్రపంచ దేశాలన్నీ కూడా బాధపడతా ఉన్నాయన్నారే. మరి ఈరోజు మా అందరికీ కూడా కుటుంబాలు లేవా, పిల్లలు లేరా, వీళ్ళు బాధపడరా? అసలు సంబంధం లేనటువంటి కేసు ఎక్కడా కూడా అసలు ఏ విధమైనటువంటి కేసుల్లోనైనా కూడా తీసుకొని చిరికించాలంటే వాళ్ళ ఆ నియోజకవర్గం వాళ్ళన్నా అయితే చాలు, లేదనుకుంటే ఏ విధమైన ఎక్కడో ఒక దగ్గర ఆ రిలేషన్ కనుకుంటే వాళ్ళని తీసుకొచ్చి ఆ కేసుల్లో వేసేసేయడం, లోపల వేసేసేయడం. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా, ఈవెన్ బీహార్లో కాదు, వెస్ట్ బెంగాల్లో కాదు, ఎక్కడా కూడా చూసుండం. అటువంటి అన్యాయమైన అరాచకమైన పరిపాలన ఈరోజు చూస్తూ ఉన్నాం. సో తప్పకుండా కూడా దీనికి పెద్ద రాక్షసులు లాంటి వాళ్ళే మట్టి గరిచినారు. మరి ఇట్లాంటి ప్రభుత్వాలన్నీ కూడా ఎక్కువ కాలం మంతాయని ఎవరు కూడా అనుకోరు. తప్పకుండా రాబోయే రోజులు మంచి రోజులు ఉంటాయి, ప్రజలకు మంచి పరిపాలన కూడా అందుతుంది. ఈ వీళ్ళు చేసేటువంటి ఈ అన్యాయాలు, అరాచకాలు, అక్రమాలకి ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు కానీ కార్యకర్త కానీ భయపడే ప్రశ్నే లేదు. జోగి రమేష్ గారికి తప్పకుండా కూడా వైఎస్ఆర్సీపీ అంతా కూడా అండగా ఉంటుంది. ఈరోజు సెంట్రల్ పార్టీ ఆఫీస్ నుంచి కోఆర్డినేట్ చేసినప్పుడు గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కూడా ఈరోజు జైలు దగ్గర జైలు దగ్గరికి రావడం, జోగి రమేష్ గారిని ఆయన ధైర్యంగా ఉన్నారు, ఆయనకు కూడా మేము సపోర్టుగా ఉంటామని కూడా తెలియచేయడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు కూడా తెలియచేస్తా ఉన్నాం. తప్పకుండా మా కుటుంబ సభ్యుడు అయితే ఎలా అందరం కూడా కార్యకర్తలు స్పందిస్తారో జోగి రమేష్ గారి విషయంలో కూడా అలానే స్పందించడం జరుగుతుందని ఈ రూపంగా మీ ద్వారా తెలియజేస్తాను.
బైక్ కొంటే బైక్ ఫ్రీ, ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్, మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.